సరిగ్గా ఇదే రోజుల్లో ముప్పై ఐదేళ్ల కిందట శీతాకాలం అప్పుడప్పుడే మొదలవుతున్న సీజన్లో రాజకీయ టెంపరేచర్ అమాంతం పెరిగింది. మంటలు ఒక్కసారిగా భగ్గుమన్నాయి ఉత్తర భారతదేశంలో. ఎస్, రథయాత్రకి బ్రేక్ పడింది. సరిగ్గా అదే సమయంలో పుట్టిన ఒక నాయకుడు ఇప్పుడు జైత్రయాత్రకి బ్రేక్ వేస్తానంటున్నాడు. ఈ ముప్పై ఐదేళ్ల కుర్రాడు పాతికేళ్ల అప్రతిహత విజయయాత్రకి అడ్డు నిలబడగలడా? ఇది కేవలం ఒక రాష్ట్రానికి సంబంధించిన అసెంబ్లీ ఎన్నికల ఫలితం కానే కాదు. ఈ దేశ రాజకీయ భవిష్యత్తు ఎలా ఉండబోతోంది, వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో రిజల్ట్ ఎలా వచ్చేందుకు అవకాశం ఉంది అని ఇండికేటర్గా నిలవబోతున్న ఆ రిజల్ట్ ఇప్పుడు ఆ ముప్పై ఐదేళ్ల కుర్రాడి చేతుల్లో ఉంది. అప్పుడు రథయాత్రకు బ్రేక్ వేసినట్టుగా ఇప్పుడు జైత్రయాత్రకి బ్రేకులు వేయటం జరిగితే గనక దేశ రాజకీయాలే కాదు, తెలుగు రాజకీయాల్లో కూడా భూకంపం వచ్చేందుకు అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అనుభవం ఉన్న వాళ్ళకి చాలామందికి గుర్తు, పంతొమ్మిది వందల తొంభైలో అద్వానీ రథయాత్ర పేరుతో రాష్ట్రాలన్నీ చుట్టేస్తున్నప్పుడు ఆ రథానికి ఎదురు నిలిచే సాహసం ఎవరూ చేయలే. బీహార్ ముఖ్యమంత్రిగా ఉన్న లాలూ ప్రసాద్ యాదవ్ అద్వానీని అరెస్ట్ చేయించి దేశవ్యాప్తంగా ప్రకంపనలు రావడానికి కారణమయ్యారు. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ ఈక్వేషన్ కూడా ఉంది. అప్పుడు ప్రధానిగా ఉన్నది విపి సింగ్, జనతాదళ్ ప్రభుత్వం అది. ఆ ప్రభుత్వానికి దాదాపు తొంభై సీట్లు ఎనభైకి పైగా సీట్లు ఉన్న బీజేపీ మద్దతిస్తూ ఉంది. ఆ బీజేపీ పెద్ద దిక్కు అద్వానీనే జనతాదళ్ ముఖ్యమంత్రిగా ఉన్న లాలూ ప్రసాద్ యాదవ్ అరెస్ట్ చేయించారు. ఇది అసలు ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ ఇక్కడ. ఆ తర్వాత పరిణామాల్లో విపి సింగ్ ప్రభుత్వం కూలింది. దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలు జరిగితే మిగతా అన్ని చోట్ల జనతాదళ్ తుడిచిపెట్టుకుపోతే బీహార్లో మాత్రం ముప్పైకి పైగా సీట్లు సాధించింది. లాలూ సూపర్ స్టార్ అయిపోయారు. ఆ ఎనర్జీతోనే ఆ తర్వాత రాష్ట్రీయ జనతాదళ్ ఆర్జేడీ పుట్టింది, లాంతరు వెలిగింది బీహార్లో. ఇది ముప్పై ఐదేళ్ల నాటి సినిమా. ఇప్పుడు ముప్పై ఐదేళ్ల తర్వాత లాలూ ప్లేస్లో కొడుకు తేజస్వి యాదవ్ ఉన్నారు. అతని వయసు కూడా ముప్పై ఐదేళ్లే. అప్పుడు జరిగింది అద్వానీ రథయాత్ర అయితే ఇప్పుడు మోడీ జైత్రయాత్ర. పాతికేళ్లుగా తిరుగులేని అధికారాన్ని మోడీ చలాయిస్తూ ఉన్నారు. గుజరాత్ ముఖ్యమంత్రిగా ఇప్పుడు పదకొండు సంవత్సరాలుగా ఎదురులేని బీజేపీ ప్రధానిగా దేశంలో మోడీ హవా నడుస్తూ ఉంది కదా. బీహార్లో మోడీ చరిష్మాకి ఒక లిట్మస్ టెస్ట్ ఎదురవుతోంది. ఎందుకు అంటే చాలా కారణాలు ఉన్నాయి. బీజేపీ పల్స్ రేట్ డ్రాప్ అవడం స్టార్ట్ అయింది దేశంలో అని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలతో తేలిపోయింది. దేశవ్యాప్తంగా రెండు వందల నలభై సీట్లే వచ్చి మోడీ జమానాలో తొలిసారి ఇతర పార్టీల మీద ఆధారపడి బీజేపీ ఢిల్లీలో సర్కారు నడుపుతోంది. ఇది ఒక పాయింట్ అయితే, ఓట్ చోరీ జరిగింది, ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది, ఈసీని అడ్డం పెట్టుకునే మోడీ గెలుస్తూ ఉన్నారు అని కాంగ్రెస్, రాహుల్ గాంధీ, ఇతర పక్షాలు జాతీయ ఎజెండా సెట్ చేయడానికి ట్రై చేస్తుంటే ఆ మాటలు చూడడానికి, వినడానికి లక్షలాది మంది డిజిటల్ ఛానల్స్ ముందు, టీవీల ముందు కూర్చుంటున్నారు ఇప్పుడు. ఇలాంటి టైంలో ఒక విభిన్నమైన రాజకీయ వాతావరణంలో జరగబోతున్న తొలి అసెంబ్లీ ఎన్నికలు బీహార్. పైగా విపక్షానికి గట్టి సవాల్ ఇవ్వగలిగిన మాస్ బేస్ కానీ, రాజకీయ బలం బలగం కానీ, అన్నిటికీ మించి ఎలాంటి సిచ్యువేషన్ అయినా ఢీ కొట్టే కండబలం కానీ ఆర్జేడీకి గ్రౌండ్ లెవెల్లో ఉన్నాయి. అక్కడ ఇరవై ఏళ్ల పాటు సైడ్ మారుతూ, పొత్తులు మారుస్తూ అవకాశవాదానికి అధికారిక ఎంబ్లం లాంటి నాయకుడిగా ముద్రపడ్డ నితీష్ కుమార్ ముఖ్యమంత్రి. ఆయన ఫేస్ వాల్యూ దాదాపు జీరోకి దగ్గరగా ఉందో లేదంటే జీరో అయిపోయిందో కూడా లేటెస్ట్ చెక్ చేస్తే. ఇలాంటి టైంలో బీజేపీ నితీష్ కుమార్ అనే ముఖ్యమంత్రి లగేజ్ను కూడా మోస్తూ బరిలోకి దిగుతోంది. ఒక పక్కన ఓట్ చోరీ ఎలిగేషన్స్, ఇంకో పక్కన ముఖ్యమంత్రి మీద నెగిటివిటీ, దేశవ్యాప్తంగా పల్స్ డ్రాప్ అవుతున్న సిచ్యువేషన్. ఇలాంటి నెగిటివ్లు మోడీ వైపు ఉంటే అసలు రెండు వేల ఇరవైలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లోనే తేజస్వి ముఖ్యమంత్రి అయిపోయి ఉండాల్సింది, కాంగ్రెస్ కి ఎక్కువ సీట్లు ఇచ్చి దెబ్బతిన్నాడు, ఈ అబ్బాయికి ఇప్పటికైనా అవకాశం ఇద్దాం అనే ఫీలింగ్ జనంలో ఉంది అనే అభిప్రాయం బీహార్లోనే కాదు హిందీ బెల్ట్ మొత్తం ఉంది. ఆ తర్వాత ఎంబీసీల్లో ఎక్కువ మంది, అంటే మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్లో ఎక్కువ మంది ఇప్పుడు ఆర్జేడీ వైపు వస్తున్నారు అని లెక్కలు చెప్తూ ఉన్నాయి. వాళ్ళు ఇప్పటి వరకు నితీష్ పార్టీ జేడీయూ వైపు ఉన్నారు. నితీష్ పార్టీ జేడీయూ సడన్ డెత్ కి దగ్గరగా ఉంది అని సెఫాలజిస్టులు, పీకే లాంటి బీహార్ నాయకులు కూడా చెప్తూ ఉన్నారు.
जेडीयू को तीर सिंबल को पच्चीस से ज्यादा सीट नहीं आएगी।
చూశారుగా, పాతిక సీట్లు మించి నితీష్ గెలవలేరు అని పీకే సవాల్ చేస్తున్నారు. అన్నట్టు పీకే జన సురాజ్ పార్టీ పేరుతో బరిలో దిగుతున్నారు బీహార్ ఎన్నికల్లో. ఒకవేళ పీకే చెప్పినట్టు జేడీయూ గనక ఇప్పుడున్న నలభై సీట్ల నుంచి పాతిక సీట్ల లోపుకి పడిపోయిందనుకోండి, బీహార్లో బీజేపీ కూటమి గెలవడం అంత సులభం కాదు. మోడీ మంత్రదండం కూడా పని చేయకపోవచ్చు. అదే జరిగితే గనక కేవలం బీహార్లో అధికారం మారినట్టు కాదు, దేశవ్యాప్తంగా ఒక సంచలనం వచ్చినట్టు, ఓట్ చోరీ ఎలిగేషన్స్ ని బీహార్ సమర్థించినట్టు, బీజేపీ ప్రభ తగ్గుతున్నట్టు, మోడీ రాజకీయానికి కౌంట్ డౌన్ మొదలైపోయిందేమో అనే ఫీలర్ కూడా దేశవ్యాప్తంగా వచ్చేస్తుంది. ఈ విషయం అందరికంటే బీజేపీకి మోడీకే బాగా తెలుసు. అందుకోసమే ఆల్రెడీ ముందస్తు జాగ్రత్త చర్యలు కూడా మొదలుపెట్టేశారు. బీహార్ పక్కనే ఉంటుంది కదా యూపీ, అక్కడ మాయావతిని నిద్రలేపి ఎన్నికల సన్నాహాలు ఏడాదిన్నర ముందే మొదలుపెట్టించారు యూపీ ఎన్నికల కోసం. ఆమె చాలా రోజుల తర్వాత లక్నోలో బహిరంగ సభ పెట్టి నిన్న మొన్న బీజేపీకి ధన్యవాదాలు అని చెప్పడం చూస్తే ఆమె ఎవరు ఆడిస్తున్న కీలుబొమ్మ అర్థమైపోతుంది.
भाजपा की राज्य सरकार की भी बहुत बहुत आभारी है।
అంటే సొంతంగా గెలిచే పరిస్థితులు లేవిక అని బీజేపీ అర్థం చేసుకుని మంది మార్బలాన్ని ఆడిస్తే ఆడే పార్టీల్ని రంగంలోకి దింపుతున్న పరిస్థితులు కనిపిస్తున్న టైంలో ఒకవేళ బీహార్లో గనక తేజస్వి యాదవ్ వంద సీట్లు కొడితే గనక ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రభుత్వం మారడము, ఆర్జేడీ అధికారంలోకి రావడం అనే సంచలనాన్ని ఎవరో ఆపలేకపోవచ్చు. అదే జరిగితే గనక హిందీ బెల్ట్ మూడు మారేందుకు ఖచ్చితంగా అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే చుట్టుపక్కల రాష్ట్రాలు యూపీలోను బెంగాల్లోను ఆరు నెలల్లో ఒక చోట, ఏడాదిన్నరలో ఇంకొక చోట ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ వేవ్ అటు కూడా వెళ్తే గనక ప్రాంతీయ పార్టీల హవా మళ్ళీ మొదలు కావడము, రాజకీయం మారడం అనే దృశ్యాలు మనం చూడబోతాం. ఆ తర్వాత ఏపీలో నడుస్తున్న కూటమి ప్రభుత్వంతో సహా మిగతా అన్ని చోట్ల రాజకీయ ఈక్వేషన్స్ చెక్క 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 మారిపోయేందుకు అవకాశాలు ఉంటాయి. ఒకవేళ బీజేపీ డిపెండెన్స్ పెరిగిపోయింది తమ మీద అని టీడీపీ భావిస్తే గనక టీడీపీ చెలరేగిపోవచ్చు. అలా చెలరేగిపోతే గనక ఆపలేనంత వ్యతిరేకత ఆటోమేటిక్గా పుట్టుకురావచ్చు. ఇలాగా బై ప్రోడక్ట్స్ అనేవి ఎటువైపు నుంచి ఏ విధంగా వస్తాయి అనేది చెప్పడం అంత సులభం కాదు. అంటే ఒక బీహార్ వంద మార్పులకు కారణమవుతుంది. మరి అప్పుడు రథయాత్ర ఆపినట్టే ఇప్పుడు జైత్రయాత్రని తేజస్వి యాదవ్ ఆపగలడా?